సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అనే వ్యక్తి నిద్రలేస్తే కిరాయికి పనిచేస్తాడని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. ఆయన పొదలకూరులో ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంఘం కోడల్లో విగ్రహం పెడితే దానిపై కోర్టుకు పోయి స్టే తీసుకురావాల్సిన అవసరం ఏముందని ఆయన ప్రశ్నించారు. ఏం ముంచుకుపోతుందని కోర్టుకు వచ్చారని జడ్జి తిప్పి పంపారని ఆయన గుర్తు చేశారు.
జీవితం అంతా మీరు ఎవరినైనా కనుక్కోండి, అయ్యా సోమిరెడ్డి పరిస్థితి ఏంటంటే సోమిరెడ్డి జీవితం అంతా కిరాయి కోసం బతికేవాడు తప్ప రాజకీయాల్లో ఉండేటువంటి వాడు కాదు. ఇంతకుముందు పాత రోజుల్లో ఏదన్నా పాపం ఆడవాళ్ళకు కొంతమందికి గుర్తుంటుంది, పిల్లలు కొంతమంది గుర్తుంటుంది. ఎక్కడికన్నా ప్రయాణం చేయాలంటే నేరుగా గాంధీ బొమ్మ దగ్గరికి పోయేవాళ్ళం. గాంధీ బొమ్మ దగ్గర కార్లు ఉండేవి, బేరం ఆడి కిరాయికి ఆ కార్లు వేసుకొని పోయేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి అల్లిపురంలో సోమిరెడ్డి దగ్గర ఉంది. నేరుగా ఎవడన్నా వాడికి సమస్య వస్తే నేను ఇంత కిరాయి ఇస్తాను నీకనంటే ఏదన్నా పాపం మొత్తం మీద ఇస్తే వెంటనే వాటితో పోతాడు. నిన్ననే ఎవరో చెప్పారు, అయ్యా మూడు రోజులు రుస్తుం ఆయన దగ్గర కూర్చున్నాడు. రుస్తుం ఆయన దగ్గరకు వచ్చే ముందే వాడు ఎవడో చెప్పాడు, పాత సినిమాలో ఏదో చెప్పినట్టుగా రుస్తుం ఆయన దగ్గరకు వచ్చే ముందే ఎవడో నాకు అర్జెంట్ పని ఉంది రాపా అంటే, ఉండోయా నాకు ఒక వెయ్యి రూపాయలు చిల్లర కావాల్సి ఉంటే నేను ఎతకతా ఉన్నానంటే వాడు వెయ్యి రూపాయలు జోబులో పెట్టమని దాని అర్థం. అటు పాపం సోమిరెడ్డి వాడు వచ్చి పిలవంగానే నా సెల్ ఫోన్ బాగలేదు, ముందు సెల్ ఫోన్ కొనుక్కోని మంచి ముందు టెండర్ వేయడం వేయడమే సెల్ ఫోన్ కొనుక్కున్నాడు వాడి దగ్గర. అక్కడికి వచ్చి చేరాడు, మూడు రోజులు ఉన్నాడు. రెడ్డి గారి విగ్రహం పెట్టాలి అని అనుకున్నారు కోడళ్ళు. సంఘం కోడల్లో విగ్రహం పెట్టాలి అనుకుంటే సోమిరెడ్డికి వచ్చినటువంటి నష్టం ఏందో నాకు తెలియదు. అంతకుముందు దాన్ని కోర్టులో వేయించి ఒక స్టే తెచ్చాడు. ఆ తర్వాత ఉన్నటువంటి అడ్వకేట్లపై జడ్జితో చెప్తే జడ్జి అన్నాడు, అసలు ఇది కేసే కాదే, దీనికి ఎందుకు స్టే ఇచ్చారబ్బా అని స్టే వెకేట్ చేశారు. ప్రారంభించారు పనులు. ప్రారంభించి పూర్తి కాగానే పాపం ఆ రోజు సెలవు అయితే ఇంటికి వెళ్ళారు జడ్జి ఇంటికి. అయ్యా అర్జెంటుగా విని దీనికి స్టే ఇవ్వండి అంటే ముఖం మీద కొట్టాడు జడ్జి. ఇది అవసరమా, ఈ రోజు మీరు శనివారం నా దగ్గరికి తీసుకురావడానికి ఇచ్చి పారేస్తే విగ్రహం పెట్టిన తర్వాత నోరు మూసుకుని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అంటే నిద్ర లేస్తే తొంటరి చేష్టాలు, చిల్లర వ్యవహారం తప్ప హుందాగా వ్యవహరించాలనేటువంటి ఆలోచన లేదు. దౌర్భాగ్యం ఏంటంటే ఈ ప్రాంతానికి సంబంధించి ఎంతో మంది ఉద్దండలు చూసినటువంటి ప్రాంతం. ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులైనా సరే, ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి, రామనారాయణ రెడ్డి గారి దగ్గర నుంచి, ఆనం సంజీవ్ రెడ్డి గారి దగ్గర నుంచి, నువ్వుల వెంకటరత్నాయుడు గారి దగ్గర నుంచి ఎంతో మంది హుందాగా మెలిగినటువంటి వ్యక్తులను చూసినటువంటి ఈ ప్రాంతం ఈ చిల్లర వెధవను చూసి అయ్యో ఇటువంటి వాడా ఈ ప్రాంతానికి సంబంధించి ప్రాతినిధ్యం వహించడానికి వచ్చేది అనేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. గ్రామం నుంచి ముందు వంద మంది అన్నారు, వంద మంది కాదు కదా ఒక్కడెక్కడ పది మంది అన్నారు, మొత్తం కలిపితే పది మంది లేదు. ఈ జిల్లాలో ఉండేటువంటి ఇతర నాయకులందరినీ పిలిపించుకుని కూర్చోబెట్టి ఫోటోలు తీసుకున్నాడు తప్ప, ఇదిగో నేను ఉద్యమం చేస్తే నాకు సంబంధించి పట్టుమని పది మంది నా చుట్టూ కూర్చున్నాడు అనేటువంటి మాట మాట్లాడలేకపోయాడు అంటేనే ఎంత పలచమయ్యపడినటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మాట్లాడితే అందరికీ చెప్తున్నాడు, అధికారులకి వాళ్ళకి ఏళ్ళకి రెండు నెలలే, ఇంక రెండు నెలలే, ఇంక రెండు నెలలే అని. రెండు నెలలు ఏమవుతుందో తెలుసా?
చంద్రమోహన్ రెడ్డి శాశ్వతంగా రాజకీయాల నుంచి నిష్క్రమించడానికి ముహూర్తం మరో రెండు నెలలు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అందుకనే చెప్తున్నాడు, రెండు నెలలు ఆగండి, రెండు నెలలు ఆగండి అంటే రెండు నెలల తర్వాత నేను దౌడు తీస్తానని చెప్పి. రెండు నెలలు ఆగండి అంటే రెండు నెలల తర్వాత నేను దౌడు తీస్తా, ఆ తర్వాత మీకు ఎవరు కనపడి నేను కనపడేది మీకు రెండు నెలలేను, ఆ తర్వాత ఇంకా అవసరం లేదని చెప్పి.